ట్రాయ్ని ఎందుకు పెట్టలేదు? టెలికాం ప్రొవైడర్స్ని ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే కొందరిని కాపాడే ప్రయత్నం చేస్తుందని మాకు అనుమానం వస్తున్నది. ఏది నిజమో తెలుస్తుంది ఏది ఇవాళ. ఇది అప్పటి డీజీపీ మహేందర్ రెడ్డి గారి స్టేట్మెంట్ ఇది. నేడు వారు టీఎస్పీఎస్సీ చైర్పర్సన్గా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? Congress leaders phone tapping charges baseless. Congress వాళ్ళు వేస్తున్న ఏదైతే ఆరోపణలు ఉన్నాయో ఇది బేస్లెస్, తప్పు. ఇందులో మొత్తం కూడా మీరు రాసిన వారి స్టేట్మెంట్ ప్రకారంగా ఇచ్చిన, ఇది ఎప్పుడో కూడా కాదు, మొన్న 2021లో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. మేము ప్రభుత్వంగా కేంద్ర ప్రభుత్వం నుంచి పర్మిషన్స్ తీసుకుంటాం, ఇవి అవి అని పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పినాయి. ఇవాళ శివధర్ రెడ్డి గారు ఉన్నారు కదా, అప్పటి ఇంటెలిజెన్స్ చీఫ్, వారు చేసిర్రా ఫోన్ ట్యాపింగ్ అని అప్పుడు రాసిరు పత్రికలు, ఇవన్నీ కూడా రాసిరు. ఇవాళ ఎందుకు మరి మౌనంగా ఉన్నారు శివధర్ రెడ్డి గారు? ఎందుకు వారిని కేసులో పెట్టలేదు? ఇవాళ రవి గుప్తా గారు డీజీపీ గారు ఉన్నారు, వారు అప్పుడు హోమ్ సెక్రటరీ. ఫోన్ ట్యాపింగ్ చేయాలి అని అంటే హోమ్ సెక్రటరీ అథారిటీ ఉండాలి, అథరైజ్ సిగ్నేచరీ ఉండాలి. మరి రవి గుప్తా గారు ఇందులో పార్టీగా చెప్పిర్రా, సమాధానం చెప్పిర్రా, చేసిర్రా, ప్రభుత్వం చేసిందా, ప్రభుత్వం సొంతంగా చేసిందా, హోమ్ సెక్రటరీకి తెలియదా, డీజీపీకి తెలియదా, శివధర్ రెడ్డి గారికి తెలియదా, వాళ్ళకి తెలుసా ఏంటిది అనేది వాళ్ళ మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ విచారణ చేపట్టండి. ఇగోండి, ఇది హోంమంత్రిగా జానారెడ్డి గారి మీద వేసిన ఆరోపణ. గతంలో హోంమంత్రిగా జానారెడ్డి గారు పనిచేసిరుగా, ఆ జానారెడ్డి గారి మీద కూడా విచారణ చేపట్టండి. అప్పటి ప్రజారాజ్యం నాయకులు హరిరామ జోగయ్య గారు చిరంజీవి గారికి, వారి పార్టీ అధ్యక్షుడికి లేఖ రాసి జానారెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారు అని అంటే దాన్ని ఖండించింది జానారెడ్డి గారు. ఇలా మర్చిపోయిర్రా, మీ మీద రాలేదా ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు? ఇట్లా దునియా ఆరోపణలు వచ్చిన రాహుల్ గాంధీ గారు పెద్ద సత్య హరిశ్చంద్రుడని, శుద్ధపూస అని ఇవాళ వచ్చి తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ గారి మీద ఆరోపణలు వేస్తున్నారు కదా. ఆధారాలు లేకుండా కానిస్టేబుల్లను పట్టుకొని, డిఎస్పీలను పట్టుకొని, ఏసీపీలను, డీసీపీలను పట్టుకొని ఎట్లా గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారులను ఎట్లా ఒత్తిడి పెట్టాలి? ఫస్ట్ అరవింద్ కుమార్ గారితో మొదలుపెట్టిర్రు, తర్వాత జయేష్ రంజన్ గారిని టార్గెట్ చేసిర్రు, స్మితా సబర్వాల్ గారిని టార్గెట్ అని అంటారు. ఇవన్నీ కథనాలు రాసుకున్నారు కదా. అంటే అప్పుడు అధికారులు పనిచేసిర్రు కాబట్టి వాళ్ళని ఎట్లా టార్గెట్ చేయాలి, ఇప్పుడు వీళ్ళందరినీ కూడా ఎట్లా జైలు పంపించి దాని మీదకి దాని బేసిస్గా కేసీఆర్ గారి మీద ఆరోపణలు వేయాలి అని ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఏంది కొత్త వెబ్ సిరీస్ ఏం లేదు, నెట్ఫ్లిక్స్, అమెజాన్ వీటిలో ఏం నడుస్తలేవు కొత్తవి. అందుకే ఛానల్స్లో, న్యూస్ ఛానల్స్లో నడిపించడానికి రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్, రోజు ఒక episode phone tapping, phone tapping అయిందంట, 10 లక్షల ఫోన్లు అయినాయంట, లక్ష ఫోన్లు అయినాయంట, అవి ఇట్లా ఇజ్రాయెల్ నుంచి వచ్చినాయంట, ఇరాక్ నుంచి వచ్చినాయంట, ఇరాన్ నుంచి వచ్చినాయంట. ఆ సాఫ్ట్వేర్లు పెట్టుకొని ఆ హీరోయిన్ గురించి విన్నారంట, ఈ హీరో గురించి విన్నారంట. మరి బిఎస్ఎన్ఎల్ వాళ్ళు ఏం చేస్తున్నారు, జియో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎయిర్టెల్ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళకి అన్నీ తెలియకుండా వాళ్ళు ఇది జరిగినాయా? ఇవాళ ఫస్ట్ విచారణ చేపట్టాలంటే రాహుల్ గాంధీ గారు ఇగోండి ఫోన్ ట్యాపింగ్ అవసరం అని దాన్ని బ్యాకింగ్ చేసిన మన్మోహన్ సింగ్ గారి నుంచి మొదలు పెడతారా? లేదు, పెగాసెస్ అని పార్లమెంట్లో బీజేపీ వాళ్ళ మీద పెద్ద ఆరోపణలు వచ్చినాయి, దుమారం వచ్చినాయి. ఇలా బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడబట్టే ఫోన్ ట్యాపింగ్ గురించి.